హలో అండి, welcome back to my channel Rudra Collections. ఇవాళ మన కలెక్షన్స్ ఏందో చూసేద్దామండి. ఇవాళ నేను మీ ముందుకి లాంగ్ హారం తెచ్చానండి. ఇది ఏ పెళ్ళిళ్ళకైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీని లాకెట్ వచ్చేసి నక్షి మోడల్లో వచ్చిందండి. గాడ్ లక్ష్మి గాడ్ మోటీతో వచ్చింది. లోటస్ పైన కూర్చున్నట్టు ఉందండి అమ్మవారు. సైడ్కి వచ్చేసి మనకి టూ పికాక్స్ ఇచ్చారు సీజెడ్ స్టోన్స్తో. ఇది మీరు చూడొచ్చు, ఇది సీజెడ్ స్టోన్స్ అండి. కింద వచ్చేసి మనకి హ్యాంగింగ్స్ అనేది రైస్ పర్ల్స్తో ఇచ్చారండి. మధ్యలో మనకి గోల్డ్ కలర్ బీట్తో వచ్చింది. అండ్ కింద మనకి బుట్ట కూడా ఇచ్చారండి హ్యాంగింగ్లో, కాకపోతే ఇది హాఫ్ బుట్ట. బ్యాక్ సైడ్ మీకు ఇలా కనిపిస్తుంది. అండ్ ఈ లాకెట్ పైన కూడా చిన్న పెండెంట్ లాగా ఉందండి, ఫ్లవర్ మోడల్లో ఉంది ఇది. కింద సీజెడ్ స్టోన్స్ ఇచ్చారు ఇది. అండ్ చైన్ వచ్చేసి మనకి అమ్మవారి కాసులతో ఇచ్చారండి. ఈ చైన్ మన కాసుల మోడల్లో ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీటి ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ మనకి పైన ఫ్లవర్లో ఇచ్చారు, కింద నక్షి ప్యాటర్న్లోనే అమ్మవారు ఉందండి. సేమ్ లాకెట్ ఎలా ఉందో ఇయర్ రింగ్స్ కూడా హ్యాంగింగ్ అలాగే వచ్చారు మనకి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసి seven fifty rupees plus shipping extra అండి. కావాల్సిన వారు మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి పచ్చల హారం అండి. ఇది గ్రీన్ స్టోన్స్ అండ్ సీజెడ్స్తో వచ్చేది కాబట్టి నైట్ parties చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో మ్యాట్ ఫినిషింగ్ వచ్చిందండి. ఇది బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది. ఈ లాకెట్ ఏమో మనకి డ్రాప్ మోడల్లో ఇచ్చారండి. మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చింది, చుట్టూ సీజెడ్స్తో వచ్చాయి. అండ్ పైన మనకి ఓవల్స్ ఇచ్చారండి. ఇవి ఓవల్స్ ఓవల్ షేప్లో ఉన్నాయి. మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ ఓవల్లో ఇచ్చారు. అండ్ మిగతా అన్ని మనకి సీజెడ్స్తో వచ్చాయండి. చాలా క్లాసీ లుక్ ఉందండి నెక్లెస్. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి డ్రాప్ షేప్లో ఇచ్చారండి. ఇది కింద మనకి డ్రాప్స్ వచ్చాయి గ్రీన్ కలర్ స్టోన్తో. సేమ్ లాకెట్ ఎలా ఉందో అలా ఉందండి. పైన మనకి ఓవల్ షేప్లో ఇచ్చారండి. గ్రీన్ స్టోన్ చుట్టూ సీజెడ్ స్టోన్స్తో వచ్చాయండి. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్స్ ఇచ్చారు.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. Only six seventy five rupees plus shipping extra. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి ప్యూర్ మైక్రోగోల్డ్ పాలిష్ అండి. కంప్లీట్గా గోల్డ్ పాలిష్ అండి. ఇది ఫుల్ సీజెడ్ స్టోన్స్తో వచ్చాయి మనకి. నెక్లెస్ డిజైన్ అనేది రాంబస్ షేప్లో వచ్చిందండి. ఇవి రాంబస్ షేప్, మధ్యలో టూ టూ స్టోన్స్ ఇచ్చారు. చైన్ అంతా అలాగే వచ్చిందండి. ఇది మీకు బ్యాక్ చైన్ అనేది మేము పేరప్ చేసి ఇస్తామండి. సింపుల్ అండ్ డీసెంట్ నెక్లెస్ అండి, చాలా బాగుంది. నైట్ parties కి ఇంకా చాలా బాగుంటుందండి, వైట్ స్టోన్స్ కాబట్టి. అండ్ దీని ఇయర్ రింగ్స్ కూడా చాలా పొడవుగా ఇచ్చారు, లెంత్లో చాలా పొడవుగా ఉంది. ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ మీకు ఇలా ఇచ్చారు. Same chain necklace chain model ఎలా ఉందో ఇయర్ రింగ్స్ కూడా అలాగే ఉంది. బ్యాక్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్స్ ఇచ్చారండి. ఇది పుష్ బ్యాక్స్ ఇచ్చారు బ్యాక్. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. Only five seventy five rupees plus shipping extra. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. మా వాట్సాప్ నంబర్ స్క్రీన్ పైన మీకు కనిపిస్తూ ఉంటుంది. మన నెక్స్ట్ సెట్ అండి. ఇది చాలా యూనిక్ పీస్ అండి. ఇది కింద ఇక్కడ మీకు చాలా సన్న వర్క్ వచ్చింది. ఇది కొంచెం మీరు వేసుకుంటే వి షేప్లో ఉంటుందండి ఇక్కడ వరకు. ఇవి సీజెట్స్ అనేది చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి, చాలా సన్న వర్క్ ఇది. గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో వచ్చాయండి దీంట్లో. ఇవి లీఫ్ షేప్లో వచ్చాయి, కానీ ఆకు మోడల్లో ఉందండి. పైన ఏమో మీకు డ్రాప్ షేప్స్లో ఇచ్చారు, అన్ఈవెన్ ప్యాటర్న్లో పింక్ స్టోన్స్తో వచ్చాయండి. దాని చుట్టూ మీకు సీజెట్స్ ఇచ్చారు, దాని పక్కన మీకు గ్రీన్ కలర్ స్టోన్స్ ఇచ్చారండి దీనికి, ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ దానిపైన మనకు లీవ్స్ వచ్చాయండి గోల్డ్ కలర్లో, వితౌట్ స్టోన్స్ వచ్చాయి. ఇది మీ నెక్లెస్ చాలా బాగుందండి. నెక్లెస్ చాలా యూనిక్ పీస్ ఇది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. పింక్ స్టోన్స్తో టూ డ్రాప్స్ వచ్చాయండి. కింద ఆకు మోడల్లో ఇచ్చారు. నెక్లెస్లో ఎలా ఉందో అలా ఉందండి కింద. ఇది మీరు చూడొచ్చు. బ్యాక్ వచ్చేసి దీనికి పుష్ బ్యాక్స్ ఇచ్చారండి. బ్యాక్ మీకు పుష్ బ్యాక్స్ ఇచ్చారు.
మిస్ చేసుకోవద్దండి ఈ సెట్ని, మీరు మిస్ చేసుకోవద్దు. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only seven fifty rupees plus shipping charges extra. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది వాట్సాప్లో ప్లేస్ చేయొచ్చండి. వాట్సాప్ నంబర్ మీకు మా స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి మైక్రోగోల్డ్ ప్లేటెడ్లో మ్యాట్ ఫినిషింగ్ అండి. చాలా క్యూట్గా ఉందండి నెక్లెస్. చాలా డీసెంట్ లుక్ వస్తుంది మీరు వేసుకుంటే. ఏ డ్రెస్సెస్ పైన కానీ శారీస్ పైన కానీ చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ ఉంటుంది మీకు. ఇది మీకు ఇవి లీఫ్ మోడల్లో వచ్చిందండి. ఈ చైన్ అనేది లీఫ్ మోడల్లో వచ్చింది. అండ్ దాంట్లో సీజెడ్ స్టోన్స్ వచ్చాయండి. సీజెడ్స్ దాంట్లో సీజెడ్స్ అండ్ పింక్ స్టోన్స్తో ఇచ్చారు. దీంట్లో లాకెట్ అనేది I I మోడల్లో ఉందండి లాకెట్ అనేది. ఇంకా కింద పర్ల్ డ్రాప్ వచ్చింది మనకి. చాలా క్యూట్గా ఉందండి పీస్ ఇది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఐ మోడల్లో వచ్చిందండి. పైన టూ లీఫ్ మోడల్లో ఇచ్చారు. ఇక్కడేమో చిన్న ఫ్లవర్ వచ్చిందండి. అండ్ బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్స్ ఇచ్చారు. మీరు చూడొచ్చు, బ్యాక్ ఇలా వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. Only five eighty five rupees plus shipping extra. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చండి. అండ్ దీంట్లో మనకి త్రీ కలర్స్ వచ్చాయి. దీంట్లో నెక్స్ట్ వైట్ అండి. దీనికి బ్యాక్ చైన్ అనేది మేము పేరప్ చేసిస్తాము. నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్లో ఉందండి. మీకు పింక్, వైట్ అండ్ మల్టీ కలర్లో వచ్చిందండి. మీకు ఏ సెట్ అయితే కావాలో అది స్క్రీన్ షాట్ తీసి కలర్ అనేది మార్క్ చేసి మాకు వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చండి. ఇవాళ మా కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఇవాళ మీకు చూపించాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కలెక్షన్స్తో మీ ముందు ఉంటానండి. Thank you for watching. Bye.